SitaRam కి జై. ఇవాళ స్టోరీలో హనుమంతుల వారు Bharatudu ఎలా కాపాడారో చెప్పుకుందాం. Bharatudu కాదు, చాలా మందిని కాపాడారు, అవన్నీ చెప్పుకుందాం. సింపుల్గా చెప్పాలంటే రాములు వారి రిక్వెస్ట్ మేరకు హనుమంతుడు Bharatudu దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తాడు, Bharata, రాములు వారు ఏం చేస్తున్నారు, మనం యుద్ధం గెలిచాము, వచ్చేస్తున్నారు అని చెప్తాడు. ఎందుకు కాపాడాము అన్నామంటే ఇంకొక రోజు డిలే అయినా Bharatudu ప్రాణత్యాగం చేసే అవకాశం ఉంది. ఎందుకు? పద్నాలుగేళ్ల నుంచి అన్నయ్యకి దూరంగా ఉండి చాలా కృంగిపోయాడు, ఆ రాములు వారి దూరంగా ఉండి. అలా Bharatudu కాపాడాడు రాములు వారి సందేశం ఇచ్చి. అలానే హనుమంతుల వారు సీతమ్మని కాపాడారు. ఎలా? రాముల వారికి దూరంగా ఉండి చాలా కుంగిపోతున్నప్పుడు సీతమ్మ రాముల వారి అంగుళికం ఇచ్చి, అలానే రాముల వారి సందేశం సీతమ్మ వారికి అశోకవనంలో ఇచ్చారు. అలా సీతమ్మ వారిని కాపాడారు. తర్వాత మన హనుమంతుల వారు మళ్ళీ రాముల వారిని కాపాడారు. ఎలా? అశోకవనంలో సీతమ్మ జాడని కనిపెట్టి రాముల వారికి చెప్పడం వల్ల. అలానే మన హనుమంతుల వారు మళ్ళీ లక్ష్మణుడిని కాపాడాడు. మళ్ళీ ఎలా? ఇంద్రజిత్ వల్ల దెబ్బతిని పడిపోతే మన హనుమంతుల వారు సంజీవిని పర్వతం తెచ్చి కాపాడారు. అలా కాపాడుతూనే ఉన్నారు. మీ లైఫ్లో హనుమంతుల వారు మిమ్మల్ని ఎలా కాపాడారో షేర్ చేసుకోండి. జై శ్రీ SitaRam, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భర్త శత్రుఘ్న హనుమాన్కి జై.